హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అండి. మీరు ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా హ్యాండ్స్ కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నాలుగు మడతలు వేసేసుకోండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ విధంగా నాలుగు మడతలు వేసేసుకుంటే మనకు రెండు చేతులు ఒకటే దగ్గర వస్తాయి అన్నమాట. ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ మంచిగా ప్లెయిన్గా నీట్గా అనుకొని కొంచెం ఇక్కడ ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాలన్నీ ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకుంటే లేవల్ అయిపోతుంది అనమాట. లేవల్ అయిపోతే మనం ఇప్పుడు మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ సైజ్ బ్లౌజ్ చేతిలోకి తీసుకొని ఈ విధంగా హ్యాండ్ హైట్ అనేది చూడండి ఫస్ట్. ఈ విధంగా హ్యాండ్ హ్యాండ్ హైట్ అనేది ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా పట్టండి. షోల్డర్ షోల్డర్ వదిలేసి షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా పట్టేసి హ్యాండ్ హైట్ అనేది కొలుచుకోండి. అయితే ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి మనకు ఫైవ్ ఉందన్నమాట. ఐదు ఐదు బావు వరకు ఉంది. మనం ఇప్పుడు ఆరు పెట్టుకుందాము, ఎందుకంటే ఖర్చులకు కావాలి కాబట్టి కింద పైన మనకు ఖర్చులు పడతాయి కదా, క్లాత్ కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, దానికోసం అని చెప్పేసి నేను సిక్స్ పెడుతున్నాను. ఇక్కడ సిక్స్ అనేది అక్కడ ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. అటువైపు ఇటువైపు మార్కింగ్ చేసుకుంటే మనకు ఈజీగా చంక లోతు అవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అనేది షోల్డర్ కోసం ఇట్లా లైన్ అనేది గీసుకోండి. ఈ విధంగా లైన్ అనేది గీసుకుంటే షోల్డర్ అనేది మంచిగా నీట్గా వస్తుంది అనమాట. అద్దినట్టుగా షేప్ అవుట్ కాకుండా షోల్డర్ నీట్గా వస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ హైట్ అనేది తీసుకున్నాం కదా, ఇటువైపు చంక హైట్ అనేది తీసుకోండి. దీన్ని చంక హైట్ అని అంటారనమాట. చంక హైట్ వచ్చేసి మనకు త్రీ ఉంది కదా, ఇది అనేది ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోండి. మనకు త్రీ ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది కుట్లకి. అట్లా తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కలపాలన్నమాట. ఆ లైన్ అనేది ఎలా కలపాలనేది నేను ఇప్పుడు చెప్తాను. అయితే మనకు ఇలా ఉంటుందన్నమాట. ఈ లైన్ అనేది ఇలా కలపాలి. మనకు మీకు అర్థమై అర్థం కాకపోతే కనుక ఒకటికి రెండు సార్లు ఇట్లా గీసుకొని మళ్ళీ ఒకవేళ తప్పు వస్తే కనుక తుడిపేసుకొని మళ్ళీ గీసుకోండి. ఎలా వస్తే అలా మాత్రం గీసి కట్ చేయకండి. అలా కట్ చేస్తే ఏంటంటే హ్యాండ్ అనేది షేప్ అవుట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది హ్యాండ్ లూజ్ అనమాట. లూజ్ అనేది ఈ విధంగా చూసుకోవాలి. సిక్స్ ఉంది లూజ్ అనేది, ఆ సిక్స్ అనేది అక్కడ పెడుతున్నాను. ఇప్పుడు చంక లూజ్ అనేది చూసుకోండి. చంక లూజ్ అనేది ఈ విధంగా పట్టండి. ఈ చంక నుంచి హ్యాండ్కు భుజం నుంచి ఒక వన్ ఇంచ్ కిందికి ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి కలపండి. కలిపితే చంక లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది మనం కటింగ్ చేసుకుందాం.
ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఈ అతుకులు ఉంటాయి కదా, ఇవన్నీ మంచిగా నీట్గా పెట్టేసుకొని, అయితే ఇప్పుడు మనము ఇక్కడ షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ దగ్గర ఒక మార్క్ అనేది పెట్టుకోండి. మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక మార్క్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు మనం లోతు తీయాలన్నమాట. హ్యాండ్కి లోతు అనేది ఏ విధంగా తీయాలో నేను చెప్తాను చూడండి. ఈ విధంగా ఉంది కదా హ్యాండ్ అనేది. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు మనం షోల్డర్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ మంచిగా రావడానికి, హ్యాండ్ మంచిగా షేప్ రావడానికి అది తీసేయండి. ఒక వన్ ఇంచ్ ఇక్కడ ఖర్చులకు తీసేయండి. ఆ మిగిలిన ఉంది కదా, మిగిలిన భాగం ఆరు ఇంచులు ఉంది కదా, ఆ ఆరు ఇంచులని హాఫ్ చేయండి, సగం చేయండి. సగం చేస్తే త్రీ ఇంచెస్ వస్తుంది కదా, ఆ త్రీ ఇంచెస్ దగ్గర ఇట్లా మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి ఈ విధంగా లైన్ అనేది కలిపేయండి. ఈ విధంగా కలిపేయండి. ఎందుకంటే కొంచెం తగ్గించి మళ్ళీ పెంచండి, అప్పుడు దాన్ని లోతు అవుతుంది అనమాట. అది ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గియచ్చు అనమాట. అట్లా హాఫ్ ఇంచ్ వరకు తగ్గించేసి ఈ విధంగా మార్కింగ్ అనేది చేయండి. మార్కింగ్ అనేది చేసేసి ఈ విధంగా టక్స్ అనేది పెట్టుకోండి. ఇట్లా టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ ఈ విధంగా చేయండి, ఈజీగా మంచిగా ప్రాపర్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసుకోండి. శారీలో వచ్చిన క్లాత్ ఉంటుంది కదా, బార్డర్ వచ్చింది ఇలాగా, బార్డర్ వస్తే ఈ విధంగా చేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచు అట్లా ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోండి, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎక్స్ట్రా తీసుకోండి. కుట్లకి కుట్టు కుట్లు వేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. జాయింట్ చేసేటప్పుడు కానీ కుట్లు వేసేటప్పుడు కానీ మనకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కటింగ్ చేసుకోండి. దీంట్లో అతుకులు పడతాయి అన్నమాట. అతుకులు అనేది నేను కుట్టేటప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను. మన ఛానల్ అనేది కంటిన్యూగా చూడండి. మనకు మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయన్నమాట. మంచి బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి, స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి వీలుగా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఛానల్ అనేది మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు టైలరింగ్ అనేది పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.